ఆర్టీఓ గారు ఎక్కడ?
మధ్యాహ్నం అంటే నాలుగు ఓపెన్ అయిపోతాయి. రెండు ఆటల దగ్గర పొద్దున, మధ్యాహ్నం భోజనం దగ్గర రెండు ఆటలు కదా. మీరు రెండో దాని దగ్గర కూడా వస్తానంటే పర్లేదు, సైకిల్ మీద.
ఇటురామ్మా. కృష్ణ ఎలాగైనా పెట్టించేది నువ్వు? నేను చెప్తాను. శర్మ గారు కొంచెం వెనక్కి రారా, కొంచెం వెనక వెళ్ళేద్దామని కొంచెం.
ఇటే రావాలంటే అటు రావచ్చు కదా. వెనక్కి
వెనకాల వస్తుందిరా బాబు.
ఈడంటే లైట్ పెట్టి సాగుతున్నాడు. అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో బాబు, అటు వెళ్ళిపో. సాగర్ కొద్దిగా వెనక్కి పెట్టాలి. అన్న వెనక్కి పెట్టాను రాజానా. అన్న కెమెరా ఫ్రేమ్ లో కెమెరా వస్తే ఎంత ఇదిగా ఉంటది.
సైడ్కున్నా సైడ్కున్నా.
ఈడంటే లైట్ పెట్టి సాగుతున్నాడు. అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో బాబు, అటు వెళ్ళిపో. సాగర్ కొద్దిగా వెనక్కి పెట్టాలి.
అన్న వెనక్కి పెట్టాను రాజానా. అన్న కెమెరా ఫ్రేమ్ లో కెమెరా వస్తే ఎంత ఇదిగా ఉంటది.
ఈరోజు మనం అన్న క్యాంటీన్ని మళ్ళీ రివైవ్ చేసి ఉన్నాము. మన జిల్లాలో ఈరోజు ఫైవ్ అన్న క్యాంటీన్స్ మనం ఓపెన్ చేసినాము. నాలుగు ఏలూరులో, ఒకటి నూజివీడులో ఓపెన్ చేస్తున్నాము. సో ఇది పర్పస్ ఏదంటే subsidized, hygienic and affordable food for the people, poor people. So no single person should go hungry ఉద్దేశంతో అందరికీ రూపాయి ఫైవ్ రూపీస్లో మార్నింగ్, మధ్యాహ్నం అండ్ డిన్నర్ మూడు సారి మనం ఇవ్వడం జరుగుతుంది. సో మనకు టైమింగ్ చూస్తే seven to ten o'clock, seven thirty to ten o'clock in the morning, twelve o'clock to three o'clock in the afternoon and seven to nine in the evening మనకి ఇవ్వడం జరుగుతుంది డిన్నర్ కూడా. సో ఇది మనకి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసాము. ఇంకా నాలుగు మనం మున్సిపల్ ఏరియాలోనే ఓపెన్ చేస్తున్నాము. నూజివీడు ఒకటి ఓపెన్ చేస్తున్నాము. సో అందరూ, all the poor people, please make use of this opportunity. Taste కూడా, క్వాలిటీ కూడా అన్నీ మనం చూసుకుంటున్నాము. ఆ, బాగానే ఉంటుంది. దీనిపైన ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మాకు రైజ్ చేయండి.
గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తుంది. అందులో భాగంగానే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరుగుతుంది. ఆ వందలో ఏలూరు నియోజకవర్గంలో మరి ఏలూరు కూడా ప్రాధాన్యత ఇచ్చి ఏలూరులో నాలుగు అన్నా క్యాంటీన్లు ఈ రోజునే తెరవబడినాయి. ప్రతి క్యాంటీన్లో కూడా మూడు వందల యాభై మంది టిఫిను, మూడు వందల యాభై మంది భోజనం పొద్దున్న సాయంత్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఖ్యని కార్పొరేషన్ అవడం వల్ల వంద నుంచి నూట యాభై వరకు పెంచమని కమిషనర్ గారిని అడిగాం. భవిష్యత్తులో అది కూడా పెంచడం జరుగుద్ది. ఎందుకంటే ఎక్కువ మంది పేదలు ఇక్కడికి పని మీద జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తారు కాబట్టి అనేక మంది పేదలు కూడా ఇక్కడ కార్పొరేషన్లో జీవనం సాగిస్తున్నారు. ఉపాధి పనులు లేకపోవడం వల్ల వాళ్ళు కూడా ఏదైతే ఈ అన్నా క్యాంటీన్లు ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతోనే నాలుగు క్యాంటీన్లు కూడా ఇమీడియట్ తెరవడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఒక మాట ప్రకారం పేదల ప్రభుత్వం, పేదల పక్షపాతి ఈ ప్రభుత్వం అని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పారో, ycp ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా నిరుపయోగం చేసి చాలా క్యాంటీన్లు ధ్వంసం కూడా చేయడం జరిగింది. మరి అన్నింటిని కూడా పునరుద్ధరిస్తూ మరి కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ఏం చేస్తుందనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అలాగే మరి అత్యంత వ్యత్యాసంతో కూడుకున్న ఏదో వ్యయంతో కూడుకున్న ఈ కార్యక్రమంలో అనేక మంది దాతలు ఇస్తుంటే వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా దాతలు ముందుకు రావాల్సిన అవసరకత అవసరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది. అందులో భాగంగానే మరి నేను ఈ రోజున నా మొదటి శాలరీ లక్షా పాతిక వేల రూపాయలని కూడా మరి అన్నా క్యాంటీన్కి ఇవ్వడం జరిగింది. అలాగే ముగ్గురు దాతలు ఐదు వేలు ఐదు వేల రూపాయలు చొప్పున ముగ్గురు దాతలు కూడా ఇవ్వడం జరిగింది. ఒక స్ఫూర్తిని నింపాలనే ఉద్దేశంతో నేను నా మొదటి నెల జీతాన్ని ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే అన్నా క్యాంటీన్లో ధనికుడు తినొచ్చు, పేదవాడు తినొచ్చు, ఎవరైతే వెచ్చించగలరో వంద రూపాయల నుంచి రెండు వందలు లేకపోతే ఐదు వందలు వెచ్చించగలరో వాళ్ళు తిన్నప్పటికీ కూడా వాళ్ళు అన్నా క్యాంటీన్ తరపున డొనేషన్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పేద ప్రజానీకానికి ఉపయోగపడాలి కాబట్టి దాతృత్వాన్ని చాటుకోవాల్సిన సమయం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. సంపన్నులు ఎంతో కొంత వెచ్చిస్తేనే సమాజ సేవ కోసం రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఆ అభివృద్ధి చెందుల్లో భాగంగా మళ్ళీ వాళ్ళకి ఆదాయ మార్గాల్లో వాళ్ళ వ్యాపారం ద్వారా వాళ్ళకే వస్తాయి, అది వాళ్ళకి కూడా తెలుసు. అభివృద్ధి అంటే వ్యాపారం ఉంటుంది. ప్రతి వ్యాపారస్తుడు కూడా మరి అభివృద్ధి దిశగా చేయడానికి వాళ్ళకి వచ్చిన దాంట్లో కొంత దాన్ని సమాజ సేవకు ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా ఆ స్ఫూర్తి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నింపారో ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవకు ముందడుగు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారం. మరి ఈ రోజున ఒక మంచి శుభ కార్యక్రమం, అన్నం పెట్టేటువంటి పేద ప్రజలకి అన్నం పెట్టాలి, ఎవరో కూడా పస్తులతో ఉండకూడదు అనేటువంటి ఒక లక్ష్యంతో ఏర్పడినటువంటి అన్నా క్యాంటీన్ని తిరిగి ప్రారంభించడం ఈరోజు గౌరవ శాసనసభ్యులు BadetiChanti గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, మేయర్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్నా క్యాంటీన్ నడిచినాయో తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం నాయకుల మీద ఒక ద్వేషంతో పేదల పొట్టలు కొట్టినటువంటి పరిస్థితి చూసాం. మరలా ఈ రోజున ఏదైతే పేద ప్రజలను ఆదుకోవాలి, ఎక్కడా కూడా ఆకలితో అలమటించకూడదు, అందరూ కూడా కడుపు నిండా భోజనం చేయాలి, వారికి ఫ్రీగా పెట్టాలి, ఫ్రీలోను కొద్దిగా కొద్దిపాటి ఐదు రూపాయలు తీసుకొని మాత్రమే భోజనం పెట్టాలన్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ రోజున రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా హర్షిస్తూ ఉంది. ఈ సందర్భంగా అటు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి కూడా మా ఏలూరు నియోజకవర్గం నుంచి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారి ఫస్ట్ జీతం లక్షా పాతిక వేల రూపాయలు వారు ముందు స్ఫూర్తితో వచ్చి వారి యొక్క దీనికి డొనేషన్ ఇవ్వడం అనేది చాలా గొప్ప కార్యక్రమం ఇది. దా వారిని చూసి అనేక మంది ముందుకు వచ్చేటువంటి పరిస్థితి రోజున అనేక మంది ఐదు ఐదు వేల రూపాయల చొప్పున కూడా డొనేషన్ ఇస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఎవరైనా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ వారి స్థాయిలో వాళ్ళు చేసుకునేటువంటి పుట్టినరోజు వేడుకల్ని ఇట్లాంటి చోట చేసుకొని దీనికి డొనేషన్ ఇచ్చి పేదల పొట్ట నింపవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం భాగస్వామ్యంతో ఏర్పడిన తర్వాత మేము చేస్తామన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఒకటొకటిగా చేసుకుంటూ వస్తూ ఉంటే వైఎస్ఆర్ పార్టీ నాయకత్వానికి నిద్రపట్టేటువంటి పరిస్థితి లేదు. వైఎస్ఆర్ పార్టీ మొత్తం డబ్బా అంతా ఖాళీ అవుతూ ఉంది. అందరూ కూడా నాయకులు దాంట్లో ఉండేటువంటి పరిస్థితి లేదు. నాయకుడిని అసహించుకునేటువంటి పరిస్థితిలో ఈ రోజున పార్టీ ఉంది. ఆ దేశంతో ఈ రోజున పైసా వసూలు అన్నా క్యాంటీన్ కాదనేటువంటి మాటని జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వస్తూ ఉంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే నీ మొహం చూస్తే ఎవరో కూడా డొనేషన్స్ ఎవరు. ఈ రోజున చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు పిలుపునిస్తే ఈ రోజున అనేక మంది ముందుకు వచ్చి డొనేషన్ ఇచ్చి ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు తగ్గించి, ఆర్థిక బర్ధను తగ్గించి ఈ యొక్క పేదల పొట్ట నింపి నిండా భోజనం చేసేటువంటి కార్యక్రమానికి సహకరిస్తున్నప్పుడు దాన్ని స్వాగతించాలి కానీ విమర్శ చేయకూడదు అనేది జ్ఞానం లేనటువంటి వాయిస్ అని మేము చెప్తా ఉన్నాం. ఈరోజు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క మంచి శుభ మంచి కార్యక్రమంలో ఈరోజు మా అందరం కూడా భాగస్వాములైనందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క అన్నపూర్ణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే అన్నా క్యాంటీన్ అన్నం పెట్టేటువంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని చెప్తా ఉన్నాం.
చంటి గారి చేతుల మీదుగా ఏలూరు నియోజకవర్గంలో నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి నాలుగు అన్నా క్యాంటీన్లు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ReddyAppalanaidu గారి చేతుల మీదుగా ఉదయం బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నరు మరి అన్నా క్యాంటీన్ల ద్వారా పెట్టాలని చెప్పి ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో, మరి ఎలక్షన్ ముందర ఇచ్చినటువంటి హామీలో మాటగానే మరి ఎలక్షన్ ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల కాలంలోనే మరి రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే దాంట్లోనే వంద అన్నా క్యాంటీన్లు, ఆ వందలో మరి ఏలూరులోనే మరి నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవటం చాలా సంతోషంగా ఉన్నది. ప్రజలందరూ కూడా మరి ఎమ్మెల్యే చంటి గారి కృషి వల్ల ఈ నాలుగు కూడా త్వరితగతిన ఓపెన్ అవ్వాలని చెప్పేసి గౌరవ మేయర్ గారికి, గౌరవ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి పది రోజుల్లో సుమారు నలభై ఐదు నలభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ నాలుగు అన్నా క్యాంటీన్లు కూడా రెనోవేట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా శానిటేషన్ సిబ్బంది కానివ్వండి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వర్క్ ఇన్స్పెక్టర్ ఇక్కడ ఉండి ఇది మొత్తం ఇక అన్నీ కూడా సక్రమంగా జరిగేటట్టు నిర్వహణ చేస్తూ ఉంటారు. మరి అట్లాగే రానున్న రోజుల్లో కూడా ఈ నాలుగు అన్నా క్యాంటీన్ని అభివృద్ధి చేసే దిశగా, అంటే ఇంకొంచెం ఎక్కువ పరి పరిమాణం పెంచే దిశగా మరి ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛంద సంస్థలు, అట్లాగే దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అన్నా క్యాంటీన్లకి వాళ్ళ సహకారం అందించినట్లయితే ఈ రోజున మరి గౌరవ ఎమ్మెల్యే గారికి వచ్చినటువంటి మొదటి నెల శాలరీ లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు కూడా ఈ అన్నా క్యాంటీన్లకి డొనేట్ చేయడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకొని చాలామంది దాతలు వచ్చి వాళ్ళు కూడా ఇస్తున్నారు. మరి అట్లాగే మరి ఏలూరు నగరంలో కాకుండా జిల్లాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాతలు ఈ అన్నా క్యాంటీన్లు సహకరిస్తే ఈ నాలుగు అన్నా క్యాంటీన్లని కొంచెం బాగా అభివృద్ధి చేసి మరి సుమారు ఇది జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి వెయ్యి మంది దాకా కూడా భోజనం టిఫిన్లు పెట్టే దిశగా నేను కృషి చేస్తానని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మరి దాతలందరూ కూడా రావాలి, దీన్ని చక్కగా మేము మెయింటైన్ చేస్తాము, హైజెనిక్ ఫుడ్ పేద ప్రజలందరికీ కూడా పెడతాము, ప్రజలందరూ అవసరాలు తీరుస్తామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో వాళ్ళు ఇచ్చిన హామీని మరి ReddyAppalanaidu గారు కానివ్వండి, అట్లాగే గౌరవ ఎమ్మెల్యే గారు కానివ్వండి, గౌరవ మేయర్ గారు, మరి ప్రజాప్రతినిధులు, నాయకులు మేమందరం కూడా పేద ప్రజలకు అన్నం పెట్టే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.